మంగళగిరిలో యూపీహెచ్సికి రోటరీ వైద్య పరికరాలు, గర్భిణీ స్త్రీలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఇందిరానగర్ యూపీహెచ్సికి మంగళవారం స్థానిక రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో వైద్య పరికరాలు, గర్భిణీ మహిళలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor K Vijayalakshmi, Rotary first district governor Anne Ratna Prabhakar హాజరయ్యారు. డాక్టర్ విజయలక్ష్మి చేతుల మీదుగా గర్భిణీ మహిళలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. రోటరీ ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్నె రత్న ప్రభాకర్ వైద్య పరికరాలను health centre medical officer doctor P అనూషకు అందజేశారు. అనంతరం డీఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడారు. యూపీహెచ్సికి రోటరీ క్లబ్ అవసరమైన వైద్య పరికరాలతో పాటు ఇనుప ర్యాకు, ట్యూబ్ లైట్లు, వాటర్ ట్యూబ్ వంటివి అందజేయడం అభినందనీయమన్నారు. హెల్త్ సెంటర్ మెడికల్ ఆఫీసర్ అందరినీ సమన్వయం చేసుకుంటూ హెల్త్ సెంటర్ నాది అనుకుంటూ యూపీహెచ్సి అభివృద్ధి చేయడంతో పాటు జాతీయ స్థాయిలో రాష్ట్రంలో ఎన్కా సర్టిఫికేట్ పొందిన తొలి యూపీహెచ్సిగా తీసుకురావడంలో డాక్టర్ అనూష కృషిని ఆమె అభినందించారు. ఇతర యూపీహెచ్సి సిబ్బంది కూడా ఇక్కడకు వచ్చి ఇందిరానగర్ యూపీహెచ్సి సిబ్బంది పనితీరును చూసి కొన్ని నేర్చుకుని వెళ్తున్నారన్నారు. గర్భిణీ మహిళలకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేస్తున్నారని, రోటరీ ఇదే విధంగా ప్రతి నెలా జరిగే ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో గర్భిణీలకు పంపిణీ చేసే విధంగా సహకారం అందించాలన్నారు. రోటరీ ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ రత్న ప్రభాకర్ మాట్లాడుతూ యూపీహెచ్సిలో రోటరీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించిందని, నేడు గర్భిణీ మహిళలకు పౌష్టికాహారం, వైద్య పరికరాలు అందజేస్తున్న mangalagiri రోటరీని ఆయన అభినందించారు. Rotary public image co chairman Anil Chakravarthy మాట్లాడుతూ కార్పొరేట్ హాస్పిటల్ను తలపించే విధంగా యూపీహెచ్సి ఉందన్నారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అనూష రోగులకు హెల్త్ సెంటర్ అభివృద్ధికి చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు మాట్లాడుతూ యూపీహెచ్సిలో పేదలకు ఎంతో విశిష్ట సేవలు అందిస్తున్నారని, యూపీహెచ్సికి ఏది అవసరమైనా మా రోటరీ క్లబ్ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎయిమ్స్ వైద్యులు doctor Saranya, Rotary Club of Mangalagiri కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి Vadlamudi Srinivasarao, Rotary past president Ande Revanth, membership director Udatha Srinivasarao, Rotary ప్రతినిధులు జొన్నాదుల భిక్షారావు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ తరపున ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు గారు, సెక్రటరీ మురళీ గారు అండ్ చక్రవర్తి గారు, రత్న ప్రభాకర్ గారు, వీళ్ళందరూ ఈ ఇందిరానగర్ పిహెచ్ యూపీహెచ్సికి వచ్చి మనకి హాస్పిటల్కి ఏవైతే అవసరం ఉందో బీపీ ఆపరేటర్స్, తర్వాత షెల్ఫ్స్ అవన్నీ పెట్టుకోవడానికి, తర్వాత గోద్రేజ్ బీరువాలు, ఏది ఉన్నా సరే మెడికల్ ఆఫీసర్ అడిగిన వెంటనే ఎంతో ముందుగా ముందుకు వచ్చి ఇవన్నీ అరేంజ్ చేసిన రోటరీ క్లబ్కి నా ప్రత్యేకమైన నమస్కారాలు. సో ఇవన్నీ కూడా చాలా ఉత్సాహంగా చేస్తూ అందరితో కోఆర్డినేట్ చేసుకుంటున్న డాక్టర్ అనీషాకు కూడా నా ప్రత్యేకమైన నమస్కారాలు. అందరూ ఉంటారు కానీ అందరూ డాక్టర్స్ ఆ యూపీహెచ్సిని ఓనప్ చేసుకోరు. కొందరు ఇది నాది అనుకుంటేనే నా యూపీహెచ్సి ఇలా బాగుండాలి, ఏమేం కావాలి అని చెప్పి ఎన్జిఓస్తో కానీ అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ తనకు కావాల్సినవన్నీ తెప్పించుకోగలరు. సో ఈ విషయంలో నేను అనీషాకు నా ప్రత్యేకమైన నమస్కారాలు. మనకి ఈ యూపీహెచ్సి ఉన్న స్టాఫ్ అందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా చాలా డెడికేట్గా చేసే స్టాఫ్. అందువల్లే మనకి నేషనల్ అవార్డు కూడా మన గుంటూరు డిస్ట్రిక్ట్ ఫస్ట్ అవార్డు వచ్చింది ఈ యూపీహెచ్సికే. సో అందరూ కూడా ఏ మిగిలిన వాళ్ళు యూపీహెచ్సీలని కూడాను ఇక్కడ వచ్చి ఎలా ఉంది వార్డు కానీ లేకపోతే రూమ్ కానీ ఎలా వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు స్టాఫ్ అంతా నేర్చుకుని వెళ్తుంటారు. So I appreciate doctor Anusha and Rotary Club వాళ్ళకి నాకు ప్రత్యేకమైన నమస్కారాలు. సో ఈరోజు చాలామంది దాదాపుగా ఒక యాభై మంది వరకు ఉన్న గర్భిణీ స్త్రీలందరికీ కూడాను ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ ఇవ్వటం జరిగింది. సో ఇది మనం ఎప్పుడో కాకుండా మనకి ప్రతి నెల కూడా పిఎంఎస్ఎంఏ రోజు ఉంటుంది. అది త్రీ డేస్ కూడా ఎక్స్టెన్షన్ పిఎంఎస్ఎంఏ అని కూడా అంటుంటాము. అటువంటి రోజు కూడాను మీరు ఈ మీ సహకారం అందిస్తే మన దేశంలో మన రాష్ట్రంలో ఎక్కువ మంది మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళంటే చాలామంది పేదరికంతో ఉన్న వాళ్ళే వస్తుంటారు. కాబట్టి మీరు ఇచ్చే ఈ న్యూట్రిషనల్ ఫుడ్ వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఇది ఇందిరానగర్లో ఉండేటువంటి ప్రైమరీ అర్బన్ హెల్త్ సెంటర్ని వీరు చేస్తున్న సేవలను గుర్తించి మేము కూడా జత కలవాలని చెప్పి నిర్ణయించుకోవడంలో భాగంగా మొట్టమొదటిసారిగా మహిళా దినోత్సవం రోజున ఇక్కడ పనిచేసే మహిళలు అందరూ కూడా దాదాపు పదిహేడు పద్దెనిమిది మంది అందరినీ సత్కరించుకున్నామండి. ఎందుకంటే చుట్టుపక్కల ఎవరి కోసం మనం పనిచేస్తున్నామో వాళ్ళకి మన గురించి తెలియాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మొట్టమొదటి కార్యక్రమం అది చేసాం. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ టు the ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో, ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను తీర్చే భాగంగా చేసాం. రోటరీలో కూడా ఏంటంటే డిసీజ్ ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్ అనేది ఒక భాగం. అందులో భాగంగానే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి mangalagiri రోటరీ క్లబ్ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలానే బాలింతల్ని, ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉమెన్ని కూడా వాళ్ళ పౌష్టికాహారం అనేది చాలా అవసరం. అది అది మనం కొనుక్కోమన్నా ఎవరు కొనుక్కోరండి, ఇస్తే తప్ప దాన్ని వాడరు దాన్ని. అటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు mangalagiri రోటరీ క్లబ్ అభినందనీయులు. అలానే ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ దీన్ని ఇంకా ముందు ముందు కూడా మనం రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అలానే మనం కలిసి ముందుకు తీసుకెళ్ళి మరింత సేవలు ప్రజలకు అందేటట్టు చేద్దామనేది మా ఆశయం.
యూపీహెచ్సి ఇందిరానగర్ ఈ వీళ్ళతో కలిసి పనిచేయడం ఇది మాకు ఫస్ట్ టైం కాదు, ఇది this is the fifth time. మేము అంతకుముందు రకరకాల ఎక్విప్మెంట్ డాక్టర్ అనూష గారు నీడ్స్ ఏవైతే ఉన్నాయో మనల్ని అడుగుతూ ఉంటారు, మేము అవి ప్రొవైడ్ చేయటము. అలానే రీసెంట్గా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చాలాసార్లు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. కానీ వచ్చిన ప్రతిసారి మాకు వచ్చేటువంటి సంశయం ఏంటంటే ఇది రియల్గా ఒక గవర్నమెంట్ హాస్పిటలేనా? గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా కూడా ఉంటుందా? ఏంటంటే ఇది ఒక హై ఎండ్ కార్పొరేట్ వైద్యశాలలో ఉంటుంది. ఈరోజు ఆ కౌంటర్ దగ్గర నుంచున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ మాత్రమే కాదు, డాక్టర్ గారు అక్కడికి వచ్చినటువంటి ఆ వైద్యం కోసం వచ్చినటువంటి ఆ పిల్లల్ని వాళ్ళని పలకరించడము, వాళ్ళకి చాలా చక్కగా ప్యాషనెట్గా వైద్యం అందించడము చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు ఇంకొక ఇంకొక విస్మయకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఏదైతే టెస్ట్ లేని వాటిని వీళ్ళు ఎయిమ్స్కి డ్రోన్ ద్వారా పంపించి జస్ట్ టూ మినిట్స్లో అక్కడికి వెళ్ళి అక్కడ టెస్ట్ చేయించడం, ఇవన్నీ చాలా బాగున్నాయి. యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంత మంచిగా దొరకడం అనేది చాలా విస్మయం కలిగిస్తూ ఉంది. ప్యాషనేట్ డాక్టర్స్ లైక్ అనూష గారు, అలానే వాళ్ళని ప్రోత్సహించడానికి ఉన్నతాధికారులు విజయలక్ష్మి గారు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ సుసాధ్యం అనేది మాకు తెలుస్తూ ఉంది. వీళ్ళతో కలిసి పనిచేయడం రోటరీకి చాలా ఆనందదాయకం. ఇట్లాంటివి మేము స్టిల్ కంటిన్యూ చేస్తాము.
mangalagiri ఆధ్వర్యంలో ఈ రోజున బాలింత స్త్రీలకు మరియు ఈ హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అన్ని అందించడం జరిగిందండి. అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ విజయలక్ష్మి గారితో కూడా మాకు అనుబంధం ఉందండి. ఇక్కడ మనం ఇందిరానగర్లోని ఈ స్కూల్లో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా పిల్లలకి ఇంజక్షన్ చేయడానికి పర్మిషన్ కోసం మేడం గారి దగ్గరికి వెళ్ళాము. ఆ రోజున మేడం గారు పర్మిషన్ ఇవ్వటమే కాకుండా వాళ్ళ స్టాఫ్ను కూడా పంపించి మాకెంతో సహాయం చేశారు. మేడం గారు రేపు ఫస్ట్ తారీఖున కూడా మళ్ళీ ఇంకొక సెకండ్ పెడుతుంది మ్యామ్, మీ సహాయ సహకారాలు మాకు కావాలి. అదేవిధంగా ఇప్పుడు మేడం గారు కూడా పైన చెప్పారనమాట, ఎండాకాలం వస్తుంది, పైన రూప్కి ఏదో చెప్పిమనండి. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నెక్స్ట్ వీకే చేపిస్తాం మ్యామ్, అది కంపల్సరీగా మీకు మాట ఇస్తున్నాం. అంతేకాకుండా ఈ హాస్పిటల్కి ఏ అవసరాలు కావాలన్నా కూడా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ముందుండుద్ది. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న మా రోటరీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ రోజున మా ఈ సందర్భంగా కూడా వాళ్ళకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.